శ్రీ మహావిష్ణువు దగ్గర సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది స్వయంగా దేవతా స్వరూపం. దానిలో జ్ఞానం, తేజస్సు, ధర్మం, పరమశక్తి అన్నీ కలిసి ఉంటాయి. ఒకసారి మహావిష్ణువు శివుని ఆశీస్సుతో ఆ చక్రాన్ని పొందిన తర్వాత అది స్వతంత్ర చైతన్యముతో ఉన్న దేవరూపంగా మారింది. ఆ రూపాన్ని సుదర్శన ఆల్వార్ లేదా చక్ర పురుషుడు అని పిలుస్తారు. సుధర్షనుడు స్వయంగా ఒక దివ్య యోధుడు. తన శరీరం మొత్తం అగ్ని జ్వాలలతో వెలుగుతూ తన చేతుల్లో చక్రం, శంఖం, గద, కేతనము పట్టి ఉంటాయి. అతని కళ్ళు సూర్యచంద్రుల్లా ప్రకాశిస్తాయి. అతని కర్తవ్యం ఏంటంటే విష్ణువు ఆజ్ఞతో లోకాలలో ధర్మాన్ని కాపాడటం, అధర్మాన్ని నాశనం చేయటం. పురాణాల ప్రకారం సుధర్షనుడు కూడా కొన్ని సందర్భాల్లో మనుష్య రూపంలో అవతరించాడు. భూమి మీద యజ్ఞాలలో, దేవాలయాల్లో చక్ర తల్వార్ రూపంలో పూజించబడుతున్నాడు. దక్షిణ భారతదేశంలో అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీ వైష్ణవ సంప్రదాయ దేవాలయాల్లో ఆయనను చక్ర తల్వార్ లేదా సుదర్శన పెరుమాల్గా పూజిస్తారు. అందుకే ప్రతి విష్ణు దేవాలయం గర్భగృహం బయట ఒక చిన్న మండపంలో సుదర్శన అల్వార్ ప్రతిమ కనిపిస్తుంది. తన వెనుక చక్రంతో అగ్నిజ్వాలల మధ్య నిలబడి ఉన్నట్టు.